అయ్యయ్యో, ప్రసాదం అంతా తింటుంది. ఇక రావే నువ్వు, ఇక రా. దేవుని దగ్గర పెట్టిన ప్రసాదం అంతా తింటున్నావు. నాడు ఇంట్లోకెళ్ళి పోనాడు. నేను ఇన్ని రోజులు ప్రసాదం పెడితే ఎవరు తింటురబ్బా అనుకున్నా. చక్కెర పెడితే చక్కెర తింటావు, బెల్లం పెడితే బెల్లం తింటావు, లడ్డు పెడితే లడ్డు తింటావు. పోనాడు ఇంట్లోకెళ్ళి పోనాడు, నువ్వు ఉండాల్సిన అవసరం లేదు పో. అయ్యా నిజంగానే పోతుంది. ఏ రావే రా, ఉత్తగన్నా రా, అంత మాట అనొద్దా నిన్ను? దా దా, ఏం పోకండి రా, ఇంట్లోకి రా.
అంత తిన్నావు అంటున్నావమ్మా నువ్వు. నేనేం తిన్నాను? కింత లడ్డు తింటే ప్రసాదం అంతా తింటుంది అంటున్నావు. ఈసారి వస్తున్నా కానీ ఇంకా మళ్ళీసారి ఏమన్నా అంటే నేను రానే రాను చూడు మీ ఇంట్లోకు. కింద ముత్యమంత చక్కెర తింటా నేను. ఎంత తిన్నాని? నా కడుపు ఎంత ఉంటుంది నేను తిననికే? అంత తిన్నావు తిన్నావు అంటున్నావు. ఈసారి ఏమనంటే నేను రాను, నా పిల్లలను కూడా రాని.
అబ్బా, చక్కెర వేయంగా తినని కురుకుట్టొస్తున్నావు. నేను అప్పుడే అనలేదా, కుక్కకు బొక్క ఆశ, చీమకి చక్కెర ఆశ. నాకు తెలుసు మీ ఇంట్లోకి రానే రాను అనుకుంటూ పోతీవిగా. మొత్తం ఫ్యామిలీని ఫ్యామిలీని తీసుకొని వచ్చినావు. మీ వాలకం చూస్తుంటే దసరా హాలిడేస్కి మొత్తం మీ మా ఇంట్లోనే ఉండేటట్టురు కదా. ఆగాగో, మీరే ఇంతమంది అంటే ఇంక ఇంటి పక్కదాన్ని కూడా దొరికొస్తున్నావా?
అయ్యో మేము ఎంత తింటామమ్మా, మా కడుపు ఎంత ఉంటుంది? గిత్తత తింటాము. గిత్తత చక్కెర పోసి గ్రిప్పులో పెట్టుకుంటున్నావు అందరినీ. నీ దగ్గరనే ఏదో ఒక పని చేసుకుంటుంటా.
నాకే ఏం పని లేక ఖాళీగా ఉన్నా అంటే ఇక నా దగ్గరనే పని చేస్తావా? నా దగ్గర ఏం పని ఉంటుంది నీకు ఏనికి?
నువ్వు ఇయ్యాలనుకుంటే నాకు పని ఇవ్వచ్చు. నీకు సెక్యూరిటీ గార్డ్ లేకుంటా. నువ్వు ఎక్కడ పోతే అక్కడ నీకు కాపలాగా ఉండి నీకు బాడీ గార్డ్ లాగా పనిచేస్తా.
నువ్వు నాకు బాడీగార్డ్ లాగా ఉంటావా? చీమంత లేవు, నువ్వేం నాకు బాడీగార్డ్గా ఉంటావే?
చీమంతా లేవు కాదు, నేను చీమనే మర్చిపోయినావా?
అయ్యా అవును, నువ్వు చీమవే కదా, మర్చిపోయినా. ఇంతకేమేం పనులు చేసి పెడతావు నాకు?
నువ్వు చెప్పిన పని అంతా చేస్తా. నువ్వు ఏడికి పోతే ఆడికి వస్తా. నువ్వు ఎవరిని గరమంటే అలా కరుస్తా. ఎవరైనా నీకన్నా అందంగా తయారయ్యారనుకో, అలా కన్నుకు కానీ మూతికి కానీ బాగా ఖర్చు ఖర్చు పెడతా. ఇంకా కోపం ఉందనుకో నా ఫ్యామిలీని మొత్తం తీసుకుపోయి ఖర్చు ఖర్చు పెడతా.
అవునా, ఎంత మంచిదానివే, నా కోసం ఆలోచిస్తున్నావు. నువ్వు ఇంతకు ఆడచీమవే కదా?
అవును, నీకెట్లా తెలుసు?
అంటే జాబ్లో జాయిన్ కాగానే ఫస్ట్ ఆడవాళ్ళ గురించి అందం గురించి మాట్లాడినామంటే ఒక ఆడవాళ్ళ ప్రాబ్లం ఆడవాళ్ళకే తెలుస్తుంది, అట్లా గుర్తుపట్టిన.
ఒక్క నిమిషం ఇప్పుడే వస్తా. ఈడు మనం మాట్లాడుతుంటే ఒక్కటే టక్క టక్క సపోర్ట్ చేస్తున్నావు. మధుగల వాడిని కలిసి వస్తావు.
చీమా, ఓ చీమా, హలో, వచ్చినావా నువ్వు? ఏమైందే పిలుస్తుంటే ఉలకవు పలకవు, అట్లా డల్ అయిపోయినావేంటి? అన్ని ఘర్షొస్తానువే అట్టే పోయినావు.
నీ గర్వంగానే నన్ను నలిపేసిండు. శాతనైతలేదు ఇక చూడు ఎట్లా పోతున్నా. నా ఫ్రెండ్స్ని అంతా తీసుకుపోయి అని పని చేస్తే ఇప్పుడు. ఓ ఎల్లమ్మ, పుల్లమ్మ, మల్లమ్మ, రంగమ్మ అందరు ఉన్నారా? రండి రండి. నన్ను అనుకోని గర్వనిక పోతే వాడు నన్ను నలిపేసిండు. ఉన్నాడు అని పని పడదాంపా మనందరం పోయి.
వీళ్ళందరూ నీ ఫ్రెండ్సా?
మా ఫ్రెండ్సే. ఇప్పుడు మన దగ్గరికి పోయి ఇప్పుడు చెవులల్లో ముక్కులలో పోయి దూరి దూరి ఖర్చు ఖర్చు పెడతాం మేమందరం కలిసి. ఉంటుంది దానికి చుక్కలు కనిపించాలి ఇప్పుడు.
ఆ నడవండి, తప్ప తప్ప నడవండి, మళ్ళా ఆడు వెళ్ళిపోతాడు. అయ్యో పెద్దమ్మా, నువ్వు కూడా ఎదురైనావా పెద్దమ్మా? టైంకి వచ్చినావు పెద్దమ్మా. ఇందాక నేను ఒకరిని గర్భనికి పోతే వాడు నన్ను నలిపేసిండు. జర్ర అయితే వస్తుండే ఆయన చేతిలో. పదండి మనందరం అయ్యి ఆయన కరుద్దాము. మీరేటికి మేము పెళ్ళికి పోతున్నామా, పేరంటానికి పోతున్నామా? మీరు పిల్లలు ఇంట్లోనే ఉండరు, మేము పెద్ద పెద్దలమయ్యి వాడిని ఖర్చు వస్తాం. వచ్చేటప్పుడు మీకు ఏమైనా తీసుకొని వస్తాం, మీరు ఇంట్లోనే ఉండరు సప్పుడు గంట. ఏవన్నీ మనము డైరెక్ట్ అటాక్ చేయొద్దే, మళ్ళీ మనం వేసుకున్న షూలలో దూరుదాం మనం. ఆడ కాలు పెట్టంగానే మనందరం కలిసి కసి కసి పెడతాం. డైరెక్ట్ అటాక్ చేసినాం అనుకో మళ్ళీ మనందరినీ చంపేస్తాడు ఆడు.
చీమ ఎక్కడికి వెళ్ళినావు? వాడిని ఖర్చు వస్తా అని చెప్పి అట్టే వెళ్ళినావు, ఇంత ఖర్చు రావాన్ని.
ఆ ఏడగడిచినామో డైరెక్ట్ అటాక్ చేయొద్దని మా ఫ్రెండ్స్ అని షూలలో దూరదాం అన్నారు. షూలలో దూరితే వాడు షూలు వేసుకుంటలేడు, చెప్పులు వేసుకుంటలేడు. నవరాత్రుల పూజలు చేస్తుండంటే ఉత్త చెప్పులు లేకుండా నడుస్తుండు. ఇక అవే పూజలు ఆసారాగా చేసుకొని ఇక ఆడింత ఈడింత ప్రసాదం తినుకుంటుంటున్నా. ఇంకా మా ఫ్రెండ్స్ ఒకటారా నా ఎమ్మడి వచ్చినందుకు పార్టీ పార్టీ అని అడుగుతున్నారు. రోజు ఇంత ప్రసాదం తీసుకుపోయి వాళ్ళకు పార్టీ లేక ఇస్తున్నా. వాళ్ళు మాత్రం ఒక్కతన కూర్చొని ముద్దుగా తింటున్నారు. ఈ ఫ్రెండ్స్ నమ్ముకొని పోయినందుకు ఇక తప్పుతాయి నాకు తిప్పలు. ఆడికి ఈడికి తిరుగుకుంటా ప్రసారం పోయాల్సి వస్తుంది. చెప్పిన పని అయితే పక్కా చేయలేదు కానీ పార్టీ పార్టీ అని నా ప్రాణం తీస్తారు. ఇక వీళ్ళ నెమ్మడి పెట్టుకుపోయినందుకు ప్రసాదం మోసుకుపోయి ఇవ్వాల్సి వస్తుంది. సప్పుడు గంట ఒక్కదాన్ని పోయి ఖర్చు చేస్తుండే, అనవసరంగా తీసుకుపోయినా.